నమస్తే, welcome to dot news. నేను అనుష. నేనే కూటమి అభ్యర్థిని, ఇక్కడి నుంచి మళ్లీ పోటీ చేసేది నేనే అంటూ RRR cinema తరహాలో నర్సాపురం నియోజకవర్గంలో జరిగిన టీడీపీ జనసేన సభలో గొప్పగా చెప్పుకున్న రఘురామకృష్ణంరాజు పరిస్థితి ఇప్పుడు కుడితిలో పడిన ఎలుకలా మారింది. నర్సాపురం సీటు కోసం గోతికాడ నక్కలా కాచుకొని కూర్చున్న రఘురామరాజుకు బీజేపీ హ్యాండ్ ఇచ్చింది. నర్సాపురం అభ్యర్థిగా భూపతిరాజు శ్రీనివాసరెడ్డి పేరు ప్రకటించింది. జగన్ పుణ్యమా అంటూ గత ఎన్నికల్లో ఎంపీగా గెలిచిన ఊసరవెల్లి రాజకీయవేత్త అదే రఘురామరాజును ఆయన గారి హడావిడి తప్ప ఈ కూటమి పార్టీలు కూడా ఎందుకు నమ్ముతాయి? సరే, ఎందుకు నమ్మాలి? ఎంపీగా గెలిపించినా ప్రజల ముఖం చూడకుండా ఢిల్లీలో పైరవీలు చేసుకుంటూ 5 ఏళ్ల కాలం గడిపేసిన ఈ రాజును నియోజకవర్గంలో ఓటర్లు కూడా ఎప్పుడో మర్చిపోయారు. ఇన్నాళ్లు జగన్ ప్రభుత్వంపై బురద చల్లి టీడీపీ జనసేన కూటమికి దగ్గరైన ఆయన నర్సాపురం నుంచి కూటమి తరపున టికెట్ ఆశించి భంగపడ్డారు. వైసీపీ రెబల్గా మారి పూర్తిగా పచ్చచొక్కా తొడుక్కొని వైసీపీ చీకొట్టినా రాజీనామా చేయకుండా సిగ్గు లేకుండా కొనసాగిన ఈ పారాషూట్ నేత ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్కు తన రాజీనామా లేఖ పంపానని చెప్పుకొస్తున్నారు. ఇంతకాలం తెలుగుదేశం బాకాగా పనిచేసిన రఘురామకు టికెట్ ఇచ్చే విషయంలో చంద్రబాబు పట్టించుకోవడం లేదు. తనకు ఎక్కడా టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. అవకాశవాద రాజకీయాలు చేసే రఘురామ టీడీపీలో గాని జనసేనలో గాని చేరలేదు. ఇప్పుడు నర్సాపురం సీటు బీజేపీ కోటాలోకి పోవడంతో ఇప్పుడు ఆయన కమలం పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేశారు. ఆ పార్టీ అగ్రనేతలు చీకొడుతున్నా ఢిల్లీ పార్టీ ఆఫీసు ముందు అపాయింట్మెంట్ కోసం పడిగాపులు కాశారు. అయితే నర్సాపురం టికెట్ను రఘురామకృష్ణంరాజుకు ఇవ్వడానికి ఇష్టపడని బీజేపీ కేంద్ర మాజీ మంత్రి సినీ నటుడు కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవికి ఇవ్వాలని తొలుత భావించిన శ్యామలాదేవి పోటీకి ముందుకు రాకపోవడంతో భూపతిరాజు శ్రీనివాసవర్మను బీజేపీ పోటీకి దింపింది. ఆయన గతంలో నర్సాపురం నుంచి వైసీపీ తరపున పోటీ చేసి గెలిచారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నర్సాపురం టికెట్ రఘురామకృష్ణంరాజుకు ఇస్తే పార్టీ నుంచి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని బీజేపీ అధిష్టానం ముందే అంచనా వేసింది. RRR అంటూ గొప్పగా పచ్చమీడియా భుజాల మీద మోసే రఘురామరాజును పార్టీలో చేర్చుకోవడానికి కమలం అధిష్టానం సుముఖంగా లేదు. మరోవైపు ఏపీ బీజేపీలోని ఒక వర్గం రఘురామకృష్ణంరాజు రాకను తీవ్రంగా వ్యతిరేకించింది. పార్టీకి లాయల్గా ఉండే వారినే చేర్చుకోవాలని, ఎప్పుడూ పచ్చ చొక్కా వేసుకునే ఆయనను బీజేపీలోకి తీసుకుని సీటు కేటాయిస్తే పార్టీ పరువు పోతుందని కమలనాథులు దూరం పెట్టారు.
కమలం పెద్దలే తనను దూరం పెడుతోంటే ఈ రాజుగారి మాటలు మాత్రం వేరుగా ఉన్నాయి. తనను బీజేపీలోకి రానివ్వకుండా ముఖ్యమంత్రి జగన్ అడ్డుకుంటున్నారట. బీజేపీలో పరిచయం ఉన్న పెద్దలకు చెబుతూ ముఖ్యమంత్రే తనకు చెక్ పెట్టారన్నది రఘురామ ఆరోపణ. అయితే బీజేపీ అభ్యర్థులను జగనే నిర్ణయిస్తారా? అసలు బీజేపీకి వైసీపీకి సంబంధం ఏమిటన్న జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతున్న రాజావారి మాటలకు జనం నవ్వుకుంటున్నారు. రెంటికి చెడిన రేవడిగా మారి ఢిల్లీ లెవెల్లో చక్రం తిప్పుతున్నానని తనకు తాను హీరోగా భావించుకునే రఘురామరాజు పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు చర్చనీయాంశమైంది. అసలే చివరి క్షణంలో వైసీపీ నుంచి టికెట్ కోసం తెలుగుదేశంలో చేరిన పలువురు నేతలు చంద్రబాబు తీరుతో ఎందుకు తప్పుడు నిర్ణయం తీసుకున్నాంరా బాబు అంటూ తలలు పట్టుకుంటున్నారు. మరి ట్రిపుల్ ఆర్ సీన్ వేరేగా ఉంటుందా ఏంటి? నియోజకవర్గంలో ప్రజలకు ముఖం చూపలేని ఈ రాజును దగ్గరకు తీసుకునే సాహసం బీజేపీ కూడా చేయలేదంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదుగా. సారీ, బ్యాడ్ లక్ రాజుగారు.
Please subscribe Dot News.